ఎన్టీ రామారావు గారి గురించి చెప్పేవారు మమ్మీ. ఆయన చాలా డిసిప్లిన్డ్ పర్సన్ అమ్మ.
హ్మ్.
అంటే టైంకి రావడం, టైంకి వెళ్ళటం మాత్రమే కాదు. ఆయనకి ఫర్గెట్‌ఫుల్‌నెస్ అంటే ఇష్టం ఉండదంట.
హుహు.
ఈ మతిమరుపు అనేది ఆయనకి నచ్చదంట.
ఇష్టం. హ్మ్.
ఆయనే ఏదైనా మర్చిపోయి ఏదైనా మిస్ చేసుంటే అప్పుడు అమ్మ బాగా మాట్లాడతారు ఆయనతో. ఏంటన్నయ్య ఏంటంటే, లేదమ్మా ఇది మిస్ అయిందంటే, పోనీలే అన్నయ్య వేరేదైనా వేరే కొనుక్కోలేనని కాదు చెల్లెమ్మ. అది అజాగ్రత్త ఏంటి నాకు, ఫార్గెట్‌ఫుల్‌నెస్ నాకేంటి అని చెప్పి చాలా ఇదయ్యారంట.
హ్మ్.
సో మమ్మీ చాలా ఇదిగా చెప్పేది రామారావు గారి గురించి. ఆయన చూసి చాలా విషయాలు నేర్చుకోవాలమ్మా, ఆయన అంత ఇదిగా ఉంటారు, కరెక్ట్‌గా ఉంటారు ఆయన అని చెప్పి చెప్పేది రామారావు గారి గురించి.
హ్మ్. ఓకే.
ఆవిడకి బాలకృష్ణ గారు అంటే చాలా ఇష్టం.
హ్మ్.
వేముడు వాళ్ళ భీమక పిక్చర్ చేశారు కదా అమ్మగారు, బాలకృష్ణ గారి గురించి చాలా చెప్పేవారు.
ఆ!
ఆయన అంటే చాలా అభిమానం ఆవిడకి.
ఓకే.
ఒకసారి వెళ్ళారంట రామారావు గారి ఇంటికి వెళ్తే అప్పుడు బాలకృష్ణ గారిని చూశారంట అక్కడ చెన్నైలో.
హ్మ్.
మా దగ్గరికి వచ్చి చెప్పింది, ఎంత పొంగిపోయిందో ఆయన్ని చూసి, అంత అభిమానం ఆవిడకి ఆయన అంటే.
అప్పుడు ఎక్కడుండేవారమ్మా?
ఎవరు?
మనమే.
మేము వచ్చి అప్పుడు టీ నగర్లో ఉండేవాళ్ళం.
టీ నగర్‌లో ఉంటారు. ఓకే. సో
వాళ్ళ ఫ్యామిలీ అంటే చాలా ఇది ఆవిడకి.
ఇంటి చుట్టుపక్కల మొత్తం మన వాళ్ళే ఉండేవాళ్ళు. ఆర్టిస్ట్స్ అందరూ.
అంటే లేదు లేదు, మేమున్న బిల్డింగ్లో డైరెక్టర్స్ ఉన్నారండి.
హుహు.
ఇప్పుడు లాస్ట్ నేను అమ్మగారు ఉన్నప్పుడు మందిర అపార్ట్మెంట్లో ఉండేదాన్ని. అక్కడ వచ్చి
అహా! అప్పుడు కాదు. ఏంటంటే ముందు ఒక బిల్డింగ్‌లో ఉండేవాళ్ళు కదా! అంటే టీ నగర్‌లో ఉన్నారు కదా!
టీ నగర్లోనే డైరెక్టర్స్ ఉండేవారు.
ఓహో! స్టార్టింగ్ నుంచి అదే.
లేదు లేదు, ఫస్ట్ నేను బాగా చిన్న పాపగా ఉన్నప్పుడు తేనాపేటలో ఉండేవాళ్ళం.
ఓకే. తినంపేటలో.
తేనాపేట, దాని తర్వాత వచ్చి టీ నగర్ వచ్చేసాం.
హుహుహు.
టీ నగర్ వచ్చి లాస్ట్ మమ్మీ ఉన్నప్పుడు మేమున్న బిల్డింగ్లో వచ్చి బి గోపాల్ గారు ఉండేవారు డైరెక్టర్లు.
హుహు.
తర్వాత మురళీమోహన్ రావు గారు, మోహన్ గాంధీ గారు, మన మ్యూజిక్ డైరెక్టర్స్ రాజ్ కోటి గారు ఉన్నారు కదా, రాజు గారు ఉండేవారు.
ఆ!
రాజు గారు my immediate neighbour.
Okay.
Ranjitha గారు ఉండేవారు కదా, ఆర్టిస్ట్ రంజిత.
హ్మ్.
సో ఆవిడ నాకు ఒక నేబర్ ఆవిడ.
ఓకే. అందరూ మన వాళ్ళే ఉంటారు.
అక్కడ చాలా మంది సినిమా వాళ్ళు అక్కడ.
ఓకే. ఇలా అమ్మగారు ఎప్పుడైతే ఈ ఇండస్ట్రీ సైడ్ నుంచి కానీ, సో అవకాశాలు తగ్గుముఖం పట్టి ఇంకా చాలు అనుకున్న సందర్భం ఏదన్నా ఉండిందా?
అలాగేమీ లేదండి. ఆవిడొచ్చి మ్యారేజ్ చేసుకున్నాక కొంచెం బ్రేక్ తీసుకుంది.
హుహు.
ఆవిడ బాగా పీక్ టైంలో పెళ్లి చేసుకున్నారు మమ్మీ.
పీక్ టైమ్‌లో ఉన్నప్పుడు.
బాగా పీక్లో ఉన్నప్పుడు ఆవిడ గారు వచ్చి మ్యారేజ్ చేసుకున్నారు మమ్మీ.
హ్మ్.
దాని తర్వాత కొన్ని సంవత్సరాలు ఆవిడ యాక్ట్ చేయలేదు అసలు. దాని తర్వాత మళ్ళీ చేశారు.
ఓకే.
కానీ ఏంటంటే అందరు నన్ను అడిగేది ఏంటంటే, ఇప్పుడు కూడా అడుగుతారు, మీ అమ్మగారికి వచ్చి ఫిలిం నగర్లో ల్యాండ్ ఉందా అని అడుగుతారు.
ఇది హైదరాబాద్ ఫిలిం నగర్‌లో.
హైదరాబాద్ ఆ అమ్మగారికి ఇవ్వలేదండి.
ఆహా!
ఆవిడ తెలుగు ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్ మెంబరే.
హ్మ్.
I don't know అది ఎలా మిస్ అయిందని తెలియలేదు నాకు. సో ఫిలిం నగర్లో వచ్చి అమ్మగారికి ల్యాండ్ ఇవ్వల.
ఓకే. ఓకే.
సో, నేనున్నాను మా అమ్మ తరపు.
<chuckles>
సో, నాకు సపోర్ట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని.
ఓకే. అండ్ ఏంటంటే గిరిజమ్మ గారి గురించైనా కానీ, ఆవిడ మరణం గురించైనా కానీ, తెలుగు ప్రేక్షకుల్లో చాలామందికి గూడా కొన్ని అపోహలు, కొన్ని బయట విన్న వార్తలు కానీ అన్నీ వినేటప్పటికి ఏంటి ఇందులో ఏది నిజము? ఏది రాంగు? అని చెప్పేసి కూడా చాలా ఉండేదనమాట.
అవునండి.
సో, అలాంటి కొన్ని క్వెషన్స్ మిమ్మల్ని అడుగుతాను.
అడగండి.
యాహ్! మన రేలంగి గారికి అండ్ అమ్మగారికి ఉన్న సాన్నిహిత్యం అనేది గూడా ఉంది. సో, వాళ్ళిద్దరి మధ్య ఉన్నది స్నేహం అని అంటూ ఉంటారు. లేకపోతే లేదు వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అని చెప్పేసి ఇలా రకరకాలుగా ఉంటుంటది. ఏంటమ్మా అసలు యాక్చువల్‌గా?
గాసిప్స్ గురించి నేను చెప్పక్కర్లే, మీకు తెలిసిందే గదండీ.
హ్మ్.
వాళ్ళిద్దరూ ఏంటంటే వాళ్ళిద్దరూ చాలా పిక్చర్లు చేశారు. రేలంగి గారు ఫ్యామిలీ వచ్చి మా అమ్మగారికి మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు మాకు.
ఓకే.
అంతకు తప్ప ఈ గాసిప్స్‌కి మనం ఏం చెప్తాం? వాళ్ళు చెప్పేవాళ్ళు చెప్తానే ఉంటారు.
ఇంకొకటి నేను సరదాగా వినింది అంటే ఏందంటే విన్న తర్వాత నవ్వొచ్చింది ఏంటంటే, హై గార్డెన్‌లో అమ్మకు ఒక ఇల్లేదో ఇచ్చారు రేలంగి గారు అని చెప్పేసి అనేటప్పటికి అని ఒక్క నిమిషం షాక్ అయ్యా.
ఆయనెందుకు ఇవ్వాలండి అమ్మగారికి?
అదే అట్లాంటివి వినేటప్పటికి నాకు అర్థం కాలేదు ఏంటా అని.
అట్టాగంతా ఏమీ లేదండి. రేలంగి గారితో ఆపారా? ఇంకేమన్నా అన్నారా మళ్ళీ తెలియలే నాకు. ఆళ్ళు లిస్టులేస్తారండి ఇది.
హ్మ్.
లిస్టులేసే వాళ్ళకేం తక్కువ లేదు గదా! మనకు తెలిసిందే గదా!
యాహ్!
పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అని జెప్తారు. ఇంక ఆస్తులు ఇచ్చేసారని జెప్తారు. ఆళ్ళకి ఏమేమి దోస్తాయో అయన్నీ చెప్తారు.
హ్మ్.
ఇక మనం ఎంతమందిని మనం కంట్రోల్ చేస్తాం? అందులో ఎంతవరకి నిజాలు, ఎంతవరకు నిజాలు లేవని మనకందరికీ తెలుసు.
హ్మ్.
So, best is to ignore.
Yeah!
ఆవిడ కూతుర్ని నేను. అలాగంతా ఆయనేమి ఇవ్వలేదంటే ఆయన ఎందుకు ఇవ్వాలండి?
హ్మ్.
Why should he give? ఆయన ఒక మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ మాకు. కానీ రేలంగి గారిని నేను చూసాను నాకు గుర్తులేదు. రేలంగి గారు వైఫ్ శ్రీదేవి అమ్మగారిని నేను చూసున్నాను.
ఓకే.
నేను చిన్న పాపగా ఉండేటప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళేదాన్ని.
హ్మ్.
సో, ఆంటీ వచ్చి నాకు బాగా గుర్తున్నారు.
ఓకే.
వాళ్ళు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాకు. నేను, అమ్మమ్మ, మమ్మీ వాళ్ళ ఇంటికెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం.
హ్మ్.
అంతేగాని ఇయన్నీ మామూలు గాసిప్. జస్ట్ ఇగ్నోర్ అంతే.
ఓకే. అండ్ అమ్మగారు ఒక పీక్ టైమ్‌లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి అన్నారు కదా!
అవునండి. అవునండి.
అంటే ఆ పెళ్లి విషయంలో కూడా ఏంటంటే, సో, ఇండస్ట్రీలో ఉన్న ఆ పర్సన్‌ని చేసుకోవడం అనేది అంటే గిరిజమ్మ చేసిన పెద్ద మిస్టేక్ అని చెప్పేసి కూడా చాలామంది అంటుంటారు.
వాళ్ళు అనేది అది వాళ్ళ ఒపీనియన్ అండి.
హ్మ్.
నేను ఆవిడ డాటర్‌గా నేనేం చెప్తున్నానంటే, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళనే పెళ్లి చేసుకోవటం తప్పని నేను అనను.
హ్మ్.
ఏం వాళ్ళు మనుషులు గదా! అందులో మంచి వాళ్ళు లేరా? Such wonderful human beings are there film ఇండస్ట్రీలో.
yes.
Wonderfully successful marriages are there. అమ్మగారు మ్యారేజ్ చేసుకున్నది wrong person, a negative person.
Okay.
Not that he is a cinema person. Cinema person పెళ్లి చేసుకోవడం తప్పనేది నేను ఒప్పుకోనండి.
హ్మ్.
ఎంతో మంచి మనుషులున్నారండి సినిమాల్లో. ఎంతమంది బావున్నారు?
అందరూ దుర్మార్గులు ఉండరు కదా.
హ్మ్.
Person, he is a total valueless negative person. తన గురించి మీరు అడిగారు కనుక నేను చెప్తున్నాను. తన గురించి మాట్లాడుకోవటం కూడా ఒక negativity and it's waste of time.
Okay.
ఆయన గురించి మంచిగా చెప్పుకోవటానికి నాకేమీ లేదండి.
అంటే ఫస్ట్ నుంచి కూడా చిన్న మూమెంట్ కానీ అసలే హుహు.
లేదండి. ఆయన మా అమ్మ హస్బెండ్.
హ్మ్.
అంతేగాని ఆయన గురించి చెప్పుకోవటానికి ఏమీ లేదు. నేను ఒకే సెంటెన్స్‌లో చెప్పేశాను.
ఓకే. అంటే అమ్మగారి పేరు మీద తీసిన 2 మూవీస్ ఉన్నాయి కదమ్మా!
అవునండి.
'భలే మాస్టారు' అని చెప్పేసి ఎన్టీఆర్ గారితోనే 2 మూవీస్ చేశారు.
అవును.
ఆ మూవీస్ ఫ్లాప్ అవ్వడాని వల్లనే సో, ఆర్థిక ఇబ్బందులనేది కూడా స్టార్ట్ అయ్యాయి అనుకోవచ్చా?
ఆయన ఏంటంటే అండి, ఆయన ఫైనాన్షియల్లీ మా అమ్మగారి మీద డిపెండెంట్ అండి.
హ్మ్.
ఆయన ఏసుకున్న మంచి మంచి బట్టలు అయన్నీ కూడా మా అమ్మగారే కొనిచ్చారు.
హుహు.
మా అమ్మగారిది ఒక అంబాసిడర్ కారు ఉండేది. అదేసుకొని ఆయన తిరిగేవారు.
హ్మ్.
ఆయన చాలా అప్పులు చేసి సినిమాలని అయ్యని ఆటికన్నిటికి అమ్మగారు గ్యారంటర్‌గా సిగ్నేచర్ పెట్టారు. అమ్మ టోటల్‌గా ఫైనాన్షియల్‌గా కొలాప్స్ అయింది ఆయన వల్లేనే అందరికీ తెలుసు. ఫైనాన్షియల్ కొలాప్సే కాదు, ఆయన ఒక మంచి హ్యూమన్ బీయింగ్ కాదు. చెప్పాలంటే చాలా ఉన్నాయి.
హ్మ్.
బట్ అయన్నీ మళ్ళీ మళ్ళీ మనం నెగటివిటీ మాట్లాడటం నాకు ఇష్టం లేదు. ఎన్నో మంచి విషయాలు నేను మాట్లాడాలి ఇంటర్వ్యూలో నేను అనుకుంటున్నాను.
అంటే ఈ ఇంటర్వ్యూ యొక్క మెయిన్ ఉద్దేశ్యం గూడా ఏంటంటే అమ్మా, అన్నీ తెలియాలి.
కరెక్ట్, అర్థమైంది.
నిజాలనేది కూడా తెలియాలి.
కానీ వీళ్ళ గురించి ఆల్రెడీ తెలుసు.
హ్మ్.
నేను ఒకే సెంటెన్స్, ఆయన చాలా నెగెటివ్ పర్సన్. ఆయన ఒక మంచి హ్యూమన్ బీయింగ్ కాదు. ఆయన ఒక మంచి హస్బెండు కాదు. ఒక మంచి ఫాదరు కాదు. ఆ ఫాదర్ అని చెప్పుకోవాలని కూడా నాకు అనిపించట్లేదు.
హుహు. అంటే ఆయన అలా ఎళ్ళిపోయిన తర్వాత కూడా
ఆయన బయటికెళ్ళొస్తానని చెప్పి అప్పుల్లో ముంచేసి వెళ్ళిపోయాడండి.
అంతే ఇంగ తర్వాత అస్సలు ఇప్పటికి స్టిల్.
ఆవిడ ఇరుక్కుపోయింది ఆయన వల్ల బాగా.
హ్మ్.
ఆ ఉన్నప్పుడు కూడా ఆవిడని ఒక హ్యూమానిటీతో ఆయన ఫైనాన్షియల్‌గా ఏమి ఆమెను చూసుకోలేదు. ఏమి హ్యాపీనెస్ ఆయన వల్ల లేదు.
హ్మ్.
ఒక హ్యూమన్ బీయింగ్‌గా కూడా ఆయన ఇంట్లో ఉండేవారు కాదు.
In fact
It's a negativity, అది అందరికీ తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లా.
yeah! మీరు
రోజు రోజు ఆ ఇల్లు ఒక బ్యాటిల్ ఫీల్డ్ ఈ మనిషి ఉంటే.
రణరంగమే.
రోజు బ్యాటిల్ ఫీల్డే.
హుహుహు.
అమ్మగారు ఆవిడ ఏం చెప్పేది నేను, పాపం ఆవిడ.
హ్మ్. కానీ ఏంటంటే ఒక పక్క సినిమాలు చేసుకుంటూ ఒక డబ్బులొస్తూ ఉన్నది. అండ్ దాంతో పాటు ఇంకో పక్క కుటుంబము. ఇలా అన్నీ ఎలా మేనేజ్ చేసేవాళ్ళు అమ్మగారు?
ఆవిడ చేసేదండి. మా అమ్మమ్మ గారు అన్నీ చూసుకునేవారు.
అమ్మమ్మ గారు చూసుకునేవారు. ఓకే.
అమ్మమ్మ గారు అన్నీ మెయిన్ మమ్మీకి సపోర్ట్ వచ్చి మా అమ్మమ్మ గారు.
హుహుహు.
అంటే ముందు అమ్మమ్మ గారే షూటింగ్‌లకి వెళ్ళేవారంట.
హ్మ్.
దాని తర్వాత నేను పుట్టాక నేను కొంచెం పెద్ద పాప అయ్యాక ఇంట్లో నా మమ్మీయే ఎళ్ళేది. అంతా మేనేజ్‌మెంట్ అంతా అమ్మమ్మ గారే చూసుకునేది. ఈవిడ గారు పెళ్లి చేసుకునేదాకా బ్రహ్మాండంగా ఉందని నేను విన్నా.
హ్మ్.
ఇప్పుడు పెళ్లి చేసుకుంది.
పతనం అయిపోయింది ఈవిడ.
అంటే అమ్మమ్మ గారు ఇష్టపూర్వకంగానే అమ్మగారు పెళ్లి చేసుకున్నారా?
అరేంజ్డ్ మ్యారేజే కదా!
Arrange marriage.
Arranged.
Okay. Okay. And ఇంతకు అమ్మగారి లాస్ట్ సినిమా ఏంటిదమ్మా?
లాస్ట్ సినిమా నాకు కరెక్ట్‌గా గుర్తులేదండి. నేమ్ గుర్తులేదు నాకు.
ఓకే. అప్రాక్సిమేట్‌లీ ఇయర్ గాని, మీరు ఏం చదువుకుంటున్న టైంలో అట్లా ఏమన్నా?
అమ్మగారు నాకు కరెక్ట్‌గా జ్ఞాపకం లేదు.
హుహుహు.
నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి గదా మీకు.
ఓకే. అంటే చదువుకుంటున్న టైంలోనే
హ్మ్.
హ్మ్. అండ్ అలాగే అమ్మగారి మరణం పైన కూడా చాలా వరకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నానా ఏంటంటే
నేను విన్నానండి. రకరకాల గాసిప్‌లు నేను విన్నాను.
అంటే ఆస్తి పోవడం అనేది అది కారణం ఏంటా అనేది కూడా తెలిసింది.
అది ఆస్తి ఎప్పుడో పోయిందండి.
ఆ!
ఆస్తి పోయి ఆమె చనిపోవడం కాదు. ఆస్తి ఎప్పుడో పోయింది.
హ్మ్.
ఆవిడ మ్యారేజ్ చేసుకున్న ఒక 1 ఇయర్‌లోనే అయిపోయింది ఆవిడ.
ఇది 1 ఇయర్‌లోనేనా? ఓకే. ఇంగ ఆస్తి గురించి పక్కన పెట్టినా కానీ
టోటల్ టోటల్ వాష్ ఔట్ అయిందని అందరు అది తెలిసిన విషయమే.
ఓకే.
నేనేం కొత్తగా చెప్పే ఫ్రెష్ న్యూస్ కాదది.
హ్మ్. కానీ అమ్మగారి
అమ్మగారు మరణం వచ్చి ఏంటంటే అమ్మగారు బానే ఉన్నారండి. ఆ రోజు మందిర అపార్ట్మెంట్‌లోనే పోయారు. టీ నగర్‌లో ఉన్నాం. చెప్పాను కదా! మన డైరెక్టర్స్ అందరూ ఆ బిల్డింగ్‌లో ఉన్నారని చెప్పి.
హ్మ్.
ఆ రోజు మార్నింగ్ కూడా అమ్మగారికి నేనే కాఫీ ఏసిచ్చాను. కాఫీ ఏసిచ్చి, గీజర్ ఏసి, అమ్మ స్నానం చేసి వస్తాను అని చెప్పి చెప్పింది నాతో. సరే మమ్మీ అని చెప్తే లోపలికెళ్ళింది. లోపలికెళ్ళి ఒక 2, 3 మినిట్స్‌లో హెవీ బ్రీతింగ్ సౌండ్ వినిపించింది నాకు.
హ్మ్.
ఇదేంటిది నాకు అర్థం కాలే. లోపల పరిగెత్తుకెళ్ళా. పరిగెళ్తే she collapsed on the bed.
Okay.
నేను కూడా లోపలికెళ్ళి 5 నిమిషాలు అయింది. ఎప్పుడు కొలాప్స్ అయింది? ఏమైంది నాకు తెలియదు. ఇట్టా ఇట్టా అంటే హెవీ బ్రీతింగ్ చేసి ఇట్టా అంటుంది, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి అంది. నాకు భయపడిపోయి నేను మా ఇంట్లో హౌస్ హోల్డ్ హెల్పర్ ఒక ఆవిడ, ఆవిడని పెట్టుకొని నేను వెంటనే అపోలో అంబులెన్స్‌కి ఫోన్ చేశాను నేను.
ఆ!
అయిపోయింది. She is gone. నేను పల్స్ చూసాను నేను.
ఆ!
లేదు. బట్ స్టిల్ ఏమైనా వెంటిలేటర్‌లో ఏసి మా అమ్మని నేను బతికించుకోగలనా ఏంటని తెలియక అపోలో అంబులెన్స్ పిలిపించి I put her in the ambulance and I took her there.
హుహు.
తీసుకెళ్ళిపోయాను నేను. వెళ్తున్నప్పుడు డాక్టర్స్ చెప్పారు, లేదమ్మా మమ్మీ పాస్డ్ అవే. మమ్మీకి వచ్చి డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉందండి. బట్ మెడిసిన్స్ ఇప్పించేదాన్ని.
హ్మ్.
సో మన చెన్నై అపోలో గ్రీమ్స్ రోడ్లోనే she was under the care of Doctor Satyamurthy sir.
ఆహా!
So దానికి ముందే తీసుకెళ్ళి చూపించాను. ఆయన నన్ను అనేవారు, నువ్వెందుకు సలీమా ఇట్లా టెన్షన్ అవుతావు, మీ అమ్మకి ఏమీ లేదు. నేను చెప్పాను మా అమ్మమ్మ పోయారంటే నాకు మా మమ్మీ ఒక్కతే ఉంది, she is very precious for me. He said no no, అమ్మగారికి ఏమీ లేదు, you be cool, అక్కడ ఏదైనా ఉంటేనే కదా నేను మందులు ఇస్తాను, సూపర్గా ఉంది మీ అమ్మ, తీసుకెళ్ళి ఇంటికి అని చెప్పారు.
హ్మ్.
నేను మందులన్నీ ఇచ్చి we brought her home.
హ్మ్.
She was fine, ఏమీ లేదు. రెగ్యులర్గా నేను చెకప్కి తీసుకెళ్ళేదాన్ని ఆయన దగ్గరే.
హ్మ్.
సో వచ్చారు, she was very comfortable. ఆ రోజు ఇలాగ అయిపోయింది. సరే తీసుకెళ్తే అక్కడ ఎమర్జెన్సీ వార్డ్లో సత్యమూర్తి గారు, he was in the operation theatre. So ఇట girija గారు వచ్చారు, ఇలా అయిందని చెప్పి ఇన్ఫార్మ్ చేయమని చెప్తే he came from there, అక్కడ నుంచి వచ్చారు.
హ్మ్.
Then వచ్చి చూసారు. Then he didn't tell me anything. He just looked at me like this and he went out. I got a doubt.
హ్మ్.
పోయిందా మమ్మీ? Then అక్కడ లోపల నుంచి ఎమర్జెన్సీ వార్డ్ నుంచి డ్యూటీ డాక్టర్స్ వచ్చారు. They said, Saleema mummy passed away.
ఆ!
Pass away అయిపోయి ఫ్యూ మినిట్స్ అయిపోయింది. I asked what is the reason why my mother passed away.
ఆ!
They said respiratory arrest.
Okay. ఊపిరాడక.
ఆడక అమ్మ పోయింది.
హ్మ్. ఇది మరి అది ఏ ఇయర్‌లో అమ్మా?
95 అండి.
95.
సరే నేను చెప్పాను ఓకే.
హ్మ్.
వాళ్ళు ఎవరు ఏం మాట్లాడలేదు. They were just looking at me like this. I said okay right. So what has to be done I do that అని చెప్పి మమ్మీ బాడీని తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి నేను చేయాల్సిన నా డ్యూటీ నేను చేశాను.
హ్మ్. okay.
కానీ నాకు